అందరికీ కూడా శుభాశీస్సులండి. ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ ధనుసు రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఈ ప్రథమార్థం అంటే అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమిలోపు వరకు వచ్చేటప్పటికి కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. అయినా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంటే కొద్ది రోజులు బాగుంది, మళ్ళీ కొద్ది రోజులు బాగలేదు అన్నది వాస్తవం. ఈ రాశి వారికి గ్రహస్థితి ప్రస్తుతానికి కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు అనుకూలత లేదనమాట. అందువల్ల ఆర్థికపరమైనటువంటి లావాదేవీ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆచితూచి ఆలోచించి ఇవ్వండి, ఎందుకంటే నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి. అందుకనేసి మంచి చెడు ఆలోచించి ఏదైనా ఒక పని చేసేటప్పుడు పెద్దల సలహా తీసుకోవడం, అలా చేసినట్టయితే మీరు జాగ్రత్తగా ఉంటారు. రెండవది, వ్యాపార వ్యవహారాల విషయాల్లో కూడా ఏదైనా కొత్తగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలన్నా, అలాగే చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారనుకోండి, అటువంటి విషయాల్లో కానీ మొదటి భాగంలో కొంత మెల్లగా సాగినప్పటికీ ద్వితీయార్థంలో వ్యాపారం బాగా పుంజుకుంటుంది, బాగా లావాదేవీలు బాగా జరుగుతాయి, ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకుంటే పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో ఈ రాశి వాళ్ళకి ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే ఇదే కాకుండా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసుకునే వాళ్ళు కూడా ద్వితీయార్థంలో ప్రయత్నం చేయండి, అన్నీ కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు వినాయక చవితి అయిపోయిన తర్వాత ప్రారంభం చేసుకోండి. ఈరోజు కాకపోతే రేపు అన్నట్టుగా ఆ ప్రయత్నం అనేది వెంటనే అయినా కావచ్చు, లేదంటే ఒక అడుగు ఆలస్యమైనా తప్పకుండా మంచి ఉద్యోగంలో కూడా స్థిరపడతారు. అలాగే ఈ రాశి వాళ్ళకి కాస్త స్థాన చలనాలు కూడా జరిగే అవకాశం ఉంది, కానీ కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉన్నారు, స్థాన చలనం అంటే విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఆ ఉద్యోగరీత్యా మీరు చేస్తున్నటువంటి ఆ ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశం కూడా ఉంది. లేదంటే ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు మామూలుగా గవర్నమెంట్ కానీ లేదంటే కొన్ని ప్రైవేట్ రంగాలలో, దాన్ని కాస్త మనకు స్థాన చలనం అంటే ఇంకొకటి చోటికి ట్రాన్స్ఫర్ చేయడం కానీ అది కూడా కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు శాలరీలు పెరిగే అవకాశం ఉంది. చక్కగా అక్కడ వెళ్ళా కూడా కలిసి వచ్చే అవకాశాలే అధికంగా ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసంలో సంతాన విషయంలో వీలైనంత వరకు మీరు తినే అటువంటి భోజనాల్లో కాస్త జాగ్రత్తగా తీసుకోండి. జాగ్రత్తగా అంటే ఏది తినాలి ఏది తినకూడదని కాస్త పాటించినట్టు అయితే నష్టం ఉండదు. లేదంటే గర్భస్రావం జరిగే అవకాశం కూడా కాస్త కనపడుతుంది స్త్రీలకి అధికంగా. అందులోనూ ఏ నష్టం లేకుండా ఉండడానికి మనం తినే పదార్థాల్లో కూడా ఏది తినాలో ఏది తినకూడదో కాస్త ఆచరించడం మంచిది. ఈ రోజుల్లో వాళ్ళ వాళ్ళ శరీర తత్వాలను బట్టి అందరి శరీర తత్వం ఒకే విధంగా ఉండదు కాబట్టి అందువల్ల కొంతమందికి బాగుంది అంటే కొంతమందికి బాగుండకపోవచ్చు. అందుకనేసి ఎవరెవరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు ఏది తినాలి ఏది తినకూడదు అని ఆచరించడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇది ముఖ్యమన్నమాట. ఎవరికైనా సరే ఆరోగ్యమే మహాభాగ్యం. అందులో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అన్నదే మనం చెప్పేటువంటి విషయం. గ్రహస్థితుల రీత్యా కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి వీటితో పాటు వివాహ ప్రయత్నాలు, పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకున్నట్టు అయితే వెంటనే కుదిరే అవకాశం ఉంది. అలాగే ఆశ్వేజ మాసం కానీ లేదా కార్తీక మాసంలోనే వివాహాలు అయిపోయే అవకాశం కూడా ఉంది. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు కూడా ఈ యొక్క దసరా నుంచి కార్తీక మాసంలోనే వీళ్లకు వివాహం జరిగేటువంటి యోగం అయితే ఉంది. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ఈ విషయాల్లోనే కాకుండా ఏదైనా వాహనాలు కొనాలి అనుకున్న వాళ్ళు కూడా మామూలుగా మొదటి భాగంలో కొనకపోవడం మంచిది. ఎందుకంటే అంత అనుకూలం లేదు కాబట్టి పౌర్ణమి తర్వాత ద్వితీయార్థంలో వాహనాలు కొనుక్కోవడం పర్వాలేదు. అది కూడా వాళ్ళు వాళ్ళ జాతకరీత్యా వాళ్ళు ఒక గురువును సంప్రదించి తెలుసుకొని చేయండి. ఎందుకంటే వాహనాల విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండాలి. నష్టాలు కలిగిన వాళ్ళే అధికంగా ఉన్నారు. మనం ఎప్పుడంటే అప్పుడు బట్టి తీసేసుకొని తర్వాత దానివల్ల కలిసి రాక ఆర్థిక నష్టం అంటే మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు. 10 రూపాయలు పోయింది నష్టపోయామంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు. మనిషే లేకుండా పోకూడదు కదా. అంటే ప్రాణహాని, ప్రమాదాలు, ఇవి శరీర బాధలు, మళ్ళీ తరచూ వాటి రిపేర్లు, ఇటువంటి సమస్యలు అధికంగా జరిగినాయి కూడా. అలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అందుకనేసి బాగలేనప్పుడు తీసుకోకూడదు. బాగున్న సమయంలో తీసుకున్నట్టయితే తప్పకుండా దానివల్ల మనకి ఎటువంటి నష్టము ఉండదు. మంచి సమయంలో తీసుకున్నామనుకోండి, మనకు కలిసి రాకపోయినా పర్వాలేదు, కానీ నష్టం అవుతే జరగదు. కలిసి వస్తే బాగా కలిసి వస్తుంది, లేదా నష్టం అవుతే మాత్రం ఉండదు. ధనుసు రాశి వాళ్ళు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క చంద్రగ్రహణం అనగా భాద్రపద మాసం శుద్ధ పౌర్ణమి ఆదివారం రాత్రి శతభిష నక్షత్రం పూర్వభాద్ర నక్షత్ర సంధిలో చంద్రగ్రహణం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల అధికమైనటువంటి కొంత సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలానేసి భయపడాల్సిన అవసరం ఏం లేదు. దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవడం కానీ, లేదా వీళ్ళు ఏదైనా దాన ధర్మాలు చేయడం కానీ, అలాగే ఇది కాకపోతే దాన ధర్మాలు అంటే మళ్ళీ ఖర్చుతో కూడుకున్న పని అనే వాళ్ళు కూడా ఉంటారు. చేయగలిగిన వాళ్ళు దాన ధర్మాలు చేయండి. అది కూడా ఏమిటి అంటే ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి వేసి, అది వాళ్ళ స్తోమతను బట్టి 1.25 కిలో అన్నమాట, 5 పావుల లెక్క, అది దానం అన్నమాట. అయితే దానికి తగినట్టు మళ్ళీ పెద్ద పాత్ర కావాల్సింది వస్తుంది. కాబట్టి మీకు తోచినంత ఎవరి శక్తి కొలది వాళ్ళు చిన్న రాగి పాత్ర అయినా సరే దాంట్లో ఆవు నెయ్యి వేసి, అలాగే తెల్ల వస్త్రం కప్పి దానం చేయండి. తప్పకుండా మీకు పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంటే అన్ని శుభాలే కలుగుతాయి. లేదు అది కూడా చేయలేమనుకున్న వాళ్ళు ఈ మంత్రం పఠించండి. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న నాశనాయ హుం ఫట్ స్వాహ. ఏమిటి ఇది అంటే, మనకు రాబోయేటువంటి సమస్యలు ఏవైనా సరే, మనకు రాబోయేటువంటి ఆటంకాలు లేదా ఆపదలు, లేదంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం నెగిటివే అనుకుందాం. మనకు అన్ని విషయాలలో అన్ని పనులలో ఆటంకాలు జరుగుతూ వస్తుంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మనం తప్పించుకోవడానికి సర్వ విఘ్ననాశనాయ అంటే 1,00,000 విఘ్నాలైనా సరే, అంటే 10,000 ఆటంకాలైనా సరే, ఏదైనా సరే అవన్నీ కూడా వైదొలిగిపోతాయి చక్కగా. మనకు పాజిటివ్ కలగడం కోసం, సర్వసకల శుభాలు కలగడం కోసం ఈ మంత్రం ఎంతో ఉపయోగపడుతుంది. మంత్రం అన్నది ప్రాణం, జీవం, ఇది మూల మంత్రం. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు శుద్ధిగా పవిత్రంగా పఠించినట్టు అయితే ఏదైనా సరే మనం ఇది చేస్తే మనకు లాభం వస్తుందా, కలిసి వస్తుందా, మనకు లాభం ఏమిటి అనేటివి కొన్ని విషయాలలో ఆలోచించకూడదు. ఎక్కడ ఆలోచించాలి, ఎక్కడ ఆలోచించకూడదు అన్నది మనము కూడా ఆచరించాలి. ఇక్కడ మనము దైవికంగా చేసే దాంట్లో ఎటువంటి ఆలోచన ఉండకూడదు. మనం కల్మషం లేని మనసుతోటి చేసినట్టు అయితే విశేషంగా కలిసి వస్తుంది.
తప్పకుండా మనకు కష్టకాలంలో కూడా మనకు సుఖమే కలుగుతుంది. మనకు చాలామంది అంటుంటారు, నీకు బాగలేదు, కష్టాలు రాబోతున్నాయి అంటే రాశిరీత్యా కావచ్చు, జాతకరీత్యా కొన్ని రాశుల్లో చెప్తూ ఉంటారు కదా ఎవరైనా కూడా. ఆ చెప్పేటప్పుడు మనం దాన్ని చూసి మా ఇలా అని భయపడాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది మనం చేస్తే తప్పకుండా మనం దాని నుంచి బయటపడతాం. ఇప్పుడు తల్లిదండ్రి అనుకుందాం, మనం ఏదైనా తప్పు చేసాం, పొరపాటు చేసాం, వాళ్ళ కోపం వచ్చింది. అప్పుడు వాళ్ళు వచ్చి ఎందుకు చేసావని మనల్ని అడిగినప్పుడు, పొరపాటు అయింది నాన్న క్షమించండి, నేను ఇంకొకసారి ఇలాంటి పని చేయనన్నప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు? నా కొడుకు బంగారం అంటారు. అలాగే ఏం చేస్తే తప్పేంటి అని చెప్పి మనము వాళ్లకు తిరిగి సమాధానం ఎదిరించి చెప్పామనుకోండి, అప్పుడు వాళ్ళ కోపం వచ్చి కొడతారు. ఎందుకని? చేసింది తప్పు, మళ్ళీ దాంట్లో మళ్ళీ ఎదిరించి సమాధానం చెప్తున్నావని చెప్పి ఒక దెబ్బ కొట్టేస్తారు. అంటే మనం నడుచుకునే విధానంలోనే ఉంటుంది ఏదైనా సరే. అంటే మనం చేసే విధానంలో మన జీవితాన్ని బాగు చేసుకోవచ్చు. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.